గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, సిఐటియు, సిఐటియు.
గంభీరావుపేటలో చనిపోయిన గ్రామ పంచాయతీ కార్మికులు ప్రభుత్వం తక్షణం చనిపోయిన కార్మికుల కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం, గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వ నిదానాలు. చనిపోయిన గ్రామ పంచాయతీ కుటుంబ కార్మికుల కుటుంబాన్ని, గ్రామ పంచాయతీ కార్మికుల జీవితాలతో ఆడుకున్న ప్రభుత్వ విధానాలు, గ్రామ పంచాయతీ కార్మికులు పది లక్షల ఎక్స్గ్రేషియా.
నిన్నటి రోజు గంభీరావుపేట మండలంలో గ్రామ పంచాయతీ కార్మికుడు విధులు నిర్వహించే సమయంలో చనిపోవడం అనేది జరిగింది. ఆ గంభీరావుపేటలో వాగులో బావి ఉండడం వలన అటుకి దారి లేకపోవడం వలన తెప్ప మీద పోయి ఆ మోటారు సరి చేయడానికి పోవడం అనేది జరిగింది. జరిగినప్పుడు అక్కడ కరెంటు షాక్ తోని ఆ కార్మికుడు చనిపోవడం జరిగింది. అక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యం వలన, అక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వలన ఆ కార్మికుడు చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత అంతకు ముందు వర్షాలలో ఒక రైతు కుటుంబకుడు చనిపోతే కలెక్టర్ గారు వెంటనే అదే రోజు ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీ కార్మికుడు, గ్రామంలో సేవ చేసే కార్మికుడు నిన్న చనిపోతే కలెక్టర్ అక్కడికి పోకుండా డిఎల్పోను దోలి ఐదు లక్షలు ఇస్తామని మాటతో చెప్పడమే జరిగింది. కానీ ఐదు లక్షలకి ఇవ్వకపోవడం అనేది ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు. కలెక్టర్ గారు చొరవ తీసుకొని కలెక్టర్ నిధుల నుంచి ఈ రోజో రేపో ఐదు లక్షలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మొన్న రైతు చనిపోతే నీళ్ళలో పడి వెంటనే కలెక్టర్ అక్కడికి పోయి కలెక్టర్ ఐదు లక్షలు ఇవ్వడం అనేది జరిగింది. ఐదు లక్షలు పది లక్షలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు గ్రామ పంచాయతీ కార్మికులు చనిపోతే అంత చిన్న చూపు ఇక్కడ కలెక్టర్ కానీ ఇక్కడ అధికారులు చిన్న చూపు చూడడం అనేది సరికాదు. వెంటనే ఆ కార్మికులకు పది లక్షలు ఇవ్వాలి, ఆ కుటుంబంలో గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని మేము ఈ రోజు సిఐటియు జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికుడు చనిపోవడం జరిగింది. ఈ కారణం ప్రభుత్వ వైఫల్యంగా మేము భావిస్తా ఉన్నాం యూనియన్ గా. మరి ఆ చెరువులో చెరువు నిండినప్పటికీ, ఆ చెరువులో బావి ఉన్నప్పటికీ, ఆ చెరువు కాడికి దారి లేనప్పటికీ ఈ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల ప్రాణాలతోటి అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికార యంత్రాంగం కావచ్చు, ఇప్పుడు పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ తోటి కార్మికుని ప్రాణాలైతే బలికొన్న ప్రభుత్వంగా మేము భావిస్తా ఉన్నాం. మరి ఆ చనిపోయిన కార్మికునికి తక్షణమే పది లక్షల రూపాయలు ఎక్స్గ్రే చెల్లించాలనేది, అదే విధంగా వారి కుటుంబంలో ఉన్నటువంటి వారికి తక్షణమే ప్రభుత్వ ఉద్యోగం, అదే విధంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నప్పటికీ కూడా అనేక మంది కార్మికులు చనిపోతా ఉన్నారు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లోకి ముందు గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేస్తున్నటువంటి టెంట్ల వద్దకు వచ్చి మేము అధికారంలోకి రాగానే తక్షణమే మీ న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క కార్మికునికి కూడా న్యాయం జరగట్లేదు. మరి అదే విధంగా ఈ వేతనాలలో తీసుకున్నప్పటికీ ఆరు నెలల దాకా కూడా వేతనాలు ఇచ్చే దాంట్లో కూడా జాప్యం చేస్తా ఉంది. మరి అప్పుడేమో గ్రీన్ ఛానల్ ద్వారా మీ అకౌంట్లో వేస్తాం, కనీస వేతనం అమలు చేస్తాం, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తాం, మరి అదే విధంగా ఉద్యోగ భద్రత ప్రభుత్వ ఉద్యోగుల్లాగా గుర్తిస్తామని మాట ఇవ్వడం జరిగింది. మన అనేక సార్లు కూడా ఈ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి కావచ్చు, అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వారిలో కూడా కావచ్చు, అదే విధంగా మంత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అనేక సార్లు కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అనేక సార్లు కూడా ధర్నాలు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చావుతోటి మరొక చావు కాకుండా మరి ఆ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ ఇన్సూరెన్స్ కల్పించి, మరి అదే విధంగా ముఖ్యంగా మేము కోరుకునేది ఉద్యోగ భద్రత, కనీస వేతనం ఇరవై ఐదు వేలు తగ్గకుండా ఇవ్వాలనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్నటి రోజు గంభీరావుపేట గ్రామంలో విధి నిర్వహణ భాగంగా గ్రామ పంచాయతీ కార్మికుడు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. మరి ఆయన కుటుంబాన్ని తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలి, వెంటనే పది లక్షల రూపాయలు మరి ఆర్థిక సాయం అందించాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, మరి అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులందరికీ జీవిత అదే ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి నిన్న జరిగినటువంటి ఘటన, అది ఘటనకు సంబంధించి మరి అక్కడ ఆ చెరువులో బావి ఉంటుంది, ఆ చెరువుకు వెళ్ళే తనకు దారి లేదు. మరి అయినా కూడా అక్కడ ఉన్న అధికారులు వాళ్ళని బెదిరించి, గ్రామ పంచాయతీ వర్కర్లను బెదిరించి మరి అక్కడికి పనిచేయడం పంపించడం వల్లనే ఈ ఘటన జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం. ఈ రకంగా గ్రామ పంచాయతీ కార్మికులు అంటే ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు చులకన భావం, వాళ్ళ జీవితాలంటే లెక్కలేని లెక్కలేనట్టుగా వివరిస్తా ఉన్నారు. మరి ఈ రోజు గ్రామాలలో వాళ్ళు పనిచేస్తేనే గ్రామాలు శుభ్రంగా ఉంటాయి. అటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల జీవితాల పట్ల పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తా ఉంది. ఇది ఇలాంటి ఘటన మళ్ళీ పునరావృతంగా అయితే మరి పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తం పనులు బంద్ చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని మరి ఈ సమస్య మళ్ళీ రాకుండా వాళ్ళకు అన్ని రకాల భద్రత కల్పించాలి. అదేవిధంగా ఈ కుటుంబానికి సంబంధించినటువంటి పది లక్షల రూపాయలు ఈ రోజే మరి విడుదల చేసి ఆ కుటుంబానికి అందించాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో వెంటనే అందించకుంటే మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులందరూ విధులు బహిష్కరించి మా కుటుంబానికి అండగా ఉండి మరి వాళ్లకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.